అది బైబిల్ గ్రంథం దేవుని సింహాసనం ముందు ఆసీనుడైన వాని చేతిలో ఒక గ్రంథాన్ని చూస్తున్నాడు. చూసారా? చెక్ చేయి ఇప్పుడు. సింహాసనం ముందు ఆసీనుడైన వాని చేతిలో గ్రంథాన్ని. ఏ దేవుళ్ళ దగ్గరైనా చూస్తే చేతిలో గదలు కత్తులు కనపడతాయి, అవునా? త్రిశూలాలు భూచక్రాలు కనపడతాయి. వేసేస్తాను, చంపేస్తాను, నరికేస్తాను అన్నట్టు కత్తులు శూలాలు అనే కనిపిస్తాయి. కానీ దేవుడి చేతిలో ఏముందంటారు పిల్లారా? దేవుని చేతిలో ఒక గ్రంథం ఉందని బైబిల్ చెప్తుంది.
లోపల
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
అందుకని ఏదైనా మతస్థులు వాళ్ళ మందిరాలకు వాళ్ళు వెళ్ళేటప్పుడు హిందువులైతే పూజా సామాగ్రి పట్టుకొని పోతారు, యూదులైతే మరొకటి పట్టుకొని వెళ్తారు. కానీ ఈవెన్ క్రైస్తవులు ఒక్కళ్ళే చేతుల్లో గ్రంథాన్ని పట్టుకొని ప్రార్థనకి వెళ్తారు. అది క్రైస్తవం యొక్క స్పెషల్. ఎందుకంటే మన దేవుడి చేతిలో కూడా పరలోకంలో గ్రంథమే ఉంది. ఆమేన్.
ఆమేన్.
సింహాసనం ముందు ఆసీనుడై ఉండి వాని చేతిలో కుడి చేతిలో గ్రంథాన్ని చూస్తున్నాడు. దేవుడి చేతిలో గ్రంథం ఉంది కనుక ఆయన బిడ్డల చేతిలో కూడా గ్రంథాలే ఉంటాయి.
ఆమేన్.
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 ఆయన వాక్యమై ఉన్నాడు కనుక ఆయన ప్రజలకు కూడా వాక్యంగానే అవుతారు.
ఆమేన్.
హల్లెలూయా. సో దేవుని కుడి చేతిలో ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథం ఉందని బైబిల్ చెప్తుంది. అయితే ఈ గ్రంథం లోపటను వెలుపటను రాత కలిగిన గ్రంథం. మనం చూస్తే ఈ బైబిల్ వెలుపటి రాతే, దీని లోపల లోపటి రాత ఉంది. అది ముద్రించబడి ఉంది, మరుగు చేయబడిందని చెప్తుంది. బయట రాత ముద్రించబడింది, లోపటిది ముద్రించ ముద్రించబడింది. బయట రాతను ఈ పెన్నుతో సిరాతో ప్రింట్ చేసి రాశారు, లేకపోతే దేవుడు వేలుతో రాశాడు. కానీ లోపటి రాతను దేవుడు తన సొంత రక్తంతో రాశాడు పిల్ల. తన సొంత రక్తంతో లోపల ఉన్న రాతలో ఉన్నాయి. ఈ బయట ఉన్న రాతలో అక్షరాలు ఉన్నాయి, కానీ లోపల ఉన్న దానిలో వ్యక్తుల పేర్లు ఉన్నాయి. అందుకే దాన్ని గొర్రెపిల్ల గ్రంథము, జీవ గ్రంథం అని అంటాం. ఆ లోపల ఉన్న పేర్లు దేవుడు తన రక్తంతో రాశాడు. అంటే ఈ బైబిల్ లోపల నీ పేరమ్మ అనే పేరే ఉంది. నువ్వు కనుక నీకు దేవుడు చూపిస్తే అర్థమైంది, చూపించలేదనుకో బ్యాడ్.